మీలాంటి వాళ్ళ ముందుకు వచ్చినప్పుడు ఎంతసేపు హైలైట్ కావాలని మాట్లాడావా, అయ్యప్ప గురించి ఎందుకు మాట్లాడావు, దేవుడి గురించి ఎందుకు మాట్లాడావు అని <laughs> అవన్నీ నేను ఇప్పుడు నా పని ద్వారానే మీ ముందుకు రావాలని ఒక 18 నెలలు 2 సంవత్సరాలు ప్రశాంతంగా పని చేసుకొని నా పని పూర్తయ్యాక విస్తరించడం, నిర్మాణం చేయడం, నాలాంటి వాళ్ళని సమీకరించడం అయిపోయాక ఇప్పుడు నాకు నేను అనుకున్నాను ఓ 2 years ప్రశాంతంగా పనిచేసి ఆ తర్వాత మన పని నుంచి సమాజంలో మనం పరిశీలించిన విషయాల్ని వివరిస్తే బాగుంటుందని ఈ గ్యాప్.
ఆబ్వియస్లీ మీరు హైలైట్ కావడానికి మాట్లాడిరు అని నేను అంటే ఏం చెప్తారు?
అంతేగాని దీంట్లో భయపడడం ఏం లేదు. ఒకవేళ భయము అని అంటే నన్ను తప్పుగా అర్థం చేసుకున్న వాళ్ళ నుంచి నాకు ప్రమాదం ఉంటుంది, నన్ను నన్నుగా అర్థం చేసుకున్న వాళ్ళ నుంచి ఆదరణ ఉంటుంది.
ఓకే,
సో చెడ్డ వాళ్ళకు భయపడుతూ మంచి వాళ్ళకు ధైర్యం చెప్తూ ముందుకెళ్తున్నా.
రైట్. 2 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి బైరి నరేష్కున్న ఆదరణ ఇప్పుడు లేదు అని అంటే మీరు ఏమంటారు?
నేను ఎవరి ఆదరణ మీద బతికేటోని కాదు కదా, దయాదాక్షిణ్యాల మీద బతికేటోని కాదు కదా. ఎవరో దయాదాక్షిణ్యాల మీదనో ఎవరో ఆధారాల మీదనో బతికేటోని కాదు కదా.
రైట్.
My self నేను ఒక పోస్ట్ గ్రాడ్యుయేట్ని, మాస్టర్ డిగ్రీ హోల్డర్ని, అలాగే డాక్టరేట్ PhD హోల్డర్ని, మా మిస్సెస్ ఒక టీచర్, గవర్నమెంట్ టీచరు, నేను ఒక ప్రొఫెషనల్ సైకాలజిస్ట్ని, ఫార్మర్ని, చిన్న బిజినెస్ మ్యాన్ని, ఒక షాప్ నడుపుకునే వ్యక్తిని, బుక్ సేల్స్, చాలా పనులు ఉన్నాయి కదా నాకు.
రైట్, మీరు ఈ అన్నీ చెప్పారు కదా అంశాలలో, నేను గ్రాడ్యుయేట్ హోల్డరు అని చెప్పేసి మీరు అన్నారు కదా, గ్రాడ్యుయేట్ని అని చెప్పేసి అని అన్నారు, PhD స్కాలర్ని అని చెప్పేసి చెప్పారు కదా మీరు.
అవును.
మీరు కొనుక్కుంటారట కదా డిగ్రీలు, నిజమేనా?
<laughs> అంటే కొనుక్కునే అలవాటు ఉన్న వాళ్ళని అడగాలి, లేదా ఆ పేరుతో వ్యాపారం చేసే వాళ్ళని అడగాలి.
మీరు కొనుక్కున్నారా లేదా డిగ్రీలు చెప్పండి.
ఇది రాంగ్ క్వశ్చన్. నేను చాలా కష్టపడి చదువుకున్నాను. 10thలో మా ఊరు కన్నూరు, సముద్రాల రాజని మా స్నేహితుడు ఫస్ట్ ర్యాంకరు, భీంపల్లి నుంచి సైకిల్ మీద వచ్చేటాడు. నేను రామలపల్లి నుంచి సైకిల్ మీద వచ్చేటాను. నేను స్కూల్ సెకండ్ ర్యాంకర్ని. నలుగురమే ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాము.
10th fail కాలే మీరు?
ఎవడాడన్నది ఎవడాడన్నది
నేను ఇంటర్వ్యూలో చూసిన 10th fail అయ్యారు అన్నట్టుగా.
అది బుద్ధి లేని లేదా పరిశీలన లేని అభిప్రాయం. మా ఊరు ఉండదా?
ఎంత మీకు ఎన్ని మార్కులు వచ్చినాయి 10thలో మీకు?
నాకు 369 మార్కులు వచ్చాయి.
అవుట్ ఆఫ్ 600?
అవును,
అంతే కదా. రైట్. అంటే 10th మీరు రెగ్యులర్గానే వెళ్ళారు మీరు.
నేను ఫస్ట్ నాకు <laughs> నిజంగానే అప్పుడు ఒక 24, 25 మందిమే పాస్ అయ్యాం, 84 మందికి. నేను స్కూల్ సెకండ్ ర్యాంకర్ని.
ఎప్పుడు ఫెయిల్ అవ్వలేదా మీ జీవితంలో? అంటే పరీక్షలలో?
ఫెయిల్ అవ్వడం అంటే అర్థం పరీక్షలలో ఇంటర్ నేను మ్యాథ్స్ బి ఫెయిల్ అయ్యాను. అందుకే ఇంటర్ తీసుకోకుండా డిగ్రీలో బీఎస్సీ మ్యాథ్స్ తీసుకోకుండా బీఏకి మారాను. నేను గోల్డ్ మెడల్ పొందాను కాకతీయ యూనివర్సిటీలో. బీఏ మా కాలేజీ జమ్మికుంట డిగ్రీ కాలేజీ. మా మల్లికార్జున్ సార్ ఎక్కడున్నాడో, మా సారు డింగరి ఉపేంద్రాచారి సారు, కీర్తిశేషులు రవీందర్ సారు, కుమార్ సారు, నేను best student in my college.
Okay.
నా క్లాస్మేట్ కుమారస్వామి ఉంటాడు, వాడు నేను పోటీపడి చదివేవాళ్ళం. ఫస్ట్ సెకండ్ ర్యాంక్స్ నాది ఫస్ట్ ర్యాంక్. నేను అది అయిపోయాక యూనివర్సిటీ క్యాంపస్ సీటు కొట్టాను. అతను కూడా పిహెచ్డి, మా మిత్రుడు అశోక్ ఉంటాడు జూపాక నుంచి, అతను కాకతీయ యూనివర్సిటీ పిహెచ్డి. నాగారాజు ఉంటాడు, ఆడు కాకతీయ యూనివర్సిటీ పిహెచ్డి. కుమారు నేను ఇద్దరం ఉస్మానియా యూనివర్సిటీ పిహెచ్డి. ఓకేనా?
రైట్. మీ డిగ్రీలు అన్నీ ఫేక్ డిగ్రీలు, మీరంతా ఫేక్ చేసిర్రు అని చెప్పేసి దానికి ఏం సమాధానం చెప్తారు మీరు?
అయినా నా డిగ్రీతో మిస్టర్ క్రాంతి, నా డిగ్రీలతో నువ్వు నౌకరిస్తే లేదా నా సర్టిఫికేట్లతో నాకంటే మెరిట్ లేని వ్యక్తి ముందు నా దొంగ సర్టిఫికేట్తో నేను ఉద్యోగం పొందినప్పుడు డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ జరుగుద్ది. అప్పుడు అరే దొంగ సర్టిఫికేట్తో వీడు ఉద్యోగం పొందిండ్రా అనుకున్నప్పుడు నేను ఎవరి ఉద్యోగానైనా
రైట్. కానీ నేను కొన్ని చూసిన, కొన్ని ఇంటర్వ్యూస్ చూసిన, కొన్ని ఇంటర్వ్యూస్లో మీరు పర్టికులర్గా మీరు చదివిన ప్రతి డిగ్రీని అక్కడ మెన్షన్ చేయించారు. డాక్టర్ బైరి నరేష్ కింద మీ డిగ్రీస్ అన్నీ కూడా. మరి అది పెట్టుకోవాలంటే మీరు ఖచ్చితంగా తప్పు చేసినట్టే కాదు.
అంటే ఇప్పుడు నీ ఛానల్లో కూడా బైరి నరేష్ అని నా పేరు రాసి నీకు అభ్యంతరం లేకపోతే నా 10 డిగ్రీలు రాయండి. ఎన్ని డిగ్రీలు?
10.
నా 10 డిగ్రీలు రాయండి. దానికి ఇన్స్పిరేషన్ బాబాసాహెబ్ అంబేద్కర్. బాబాసాహెబ్ అంబేద్కర్ కొనుక్కున్నాడా? పోనీ నేను చదివిన చదువులో నా క్లాస్మేట్స్ ఉంటారు కదా, నాతో నా ముందు కూర్చుని పరీక్ష రాసిన వాళ్ళు ఉంటారు కదా, ఫేక్ డిగ్రీలు అయితే నాకు అంత అవసరం ఏం బట్
ఫేక్ డిగ్రీలు కావు అని అంటారు మీరు, అంతేనా?
అవును.
అంతే కదా. Right, okay.